హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు 31st night మా ఇంట్లో హడావుడి ఏం లేదు, మేమే ఎటు చూసినా మేమే, ఎటు చూసినా మేమే, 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 మేమే. అదిగోండి ఇక్కడ 31st night. Hello, happy new year. వాళ్ళు ఏదో ఆడుకుంటున్నారు. సో ఇప్పుడైతే నేను వంట కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. బాక్సులు కొద్దీ చికెన్ తెచ్చాం వీళ్ళ కోసమే. బాక్స్ చికెన్ మొత్తం వీళ్ళ కోసమేనండి, వీళ్ళ కోసమే, వీళ్ళ కోసమే, వీళ్ళ కోసమే. సో ఇది వచ్చేసి మా నేలకొండపల్లి, సునీత వాళ్ళ నేలకొండపల్లి అనాసాగరం చికెను తీసుకొని వచ్చామన్నమాట.
ఏం చేస్తావు?
ఏంటన్నా బాగున్నావు అన్నాను క్యూట్గా ఎయిర్ హోస్టరా.
అన్నం జడేస్తాను. ఎయిర్ హోస్టర్.
సో మా సొంత ఆల్రెడీ ఎగ్ కర్రీ చేసింది. సో ఇప్పుడు దొండకాయ కూడా చేసిందంట.
దొండకాయ చేశాను నేను.
ఇప్పుడు నేను చికెన్ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. చికెన్ పచ్చడి అంటే చికెన్ ఫ్రై అండి, వేపుడు. సో చేయబోతున్నాము, చూసేయండి.
వేపుడా?
ఎలా ఉన్నారు అన్నపూర్ణమ్మ గారు?
బాగున్నాను సార్, బాగున్నాను సార్.
మా అత్తగారు వాళ్ళు ఇంటికి వచ్చారు, ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది, చాలా బాగుంది.
మంచిగా అనిపించింది.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నట్టుంది.
Thank you. Uma గారు, మీ హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు? ఓకేనా? ఓకే. సో ఇప్పుడు నాకు వీడియో తీసే దాతలు ఎవరు లేరు ఇక్కడ, ఒక్కళ్ళు రమ్మన్నా రావట్లేదండి. సో మా సింతరా, నేను ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను.
మీకు తేజకాయలు ఇస్తాను.
మా మామయ్య వాళ్ళు తేజకారం పంపించారు. ఆ తేజకారం ఇప్పుడు ఉమాకేసి నేను చికెన్ పులుసు పెట్టాలంటే కారం కారంగా.
అయిపోతుంది.
ఓకే, ఎక్కువేను, చాలా తక్కువ వేస్తా.
కారం కారం బాగుంది.
పట్టు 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 తొందరగా మారుతా ఉండు అది.
టమాటా పచ్చడిలోకి బాగుంటుంది తేజకాయ. ఈ ఫోన్లో తీస్తున్నారా?
ఈ ఫోన్ అయితే పాస్ నొక్కొచ్చు, ఏ గోలా ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. ఆయిల్ ఏది?
నాకు దాంట్లో బొస్స
ఇదే ఆయిల్ ఉందా ఇప్పుడు?
ఉంది ఇంకో ప్యాకెట్.
సో ఇది వచ్చేసి చికెన్ కొంచెం పులుసు పులుసుగా కావాలంట ఉమాకి, మా చెల్లెలు ఉమా గారికి. ఇది వచ్చేసి చికెన్ ఫ్రైకి, వేపుడికి. అమ్మా ఏం హెల్ప్, మీరు హెల్ప్ చేయడం అంటే ఖాళీ కూర్చోడమే పెద్ద హెల్ప్. మీకు కట్టేసినట్టు ఉంటుంది కదా, అందుకని.
పండు ఇవి. ఇవి పండు టమాటాలు ఎక్కువ పండు
చూడండి, వాళ్ళకు పుట్టింటోళ్ళు పచ్చిమిరకాయలు పెట్టి పంపించినా కానీ అదేదో బంగారం పంపించినట్టు ఎంత ఫీల్ అవుతుందో. ఇక చెప్పు, ఒకటి చెప్తా, ఒక కొటేషను. కానీ ఇక కానీ
అయితే ఇప్పుడు తేపోండి పచ్చిమిరపకాయలు, తేజకాయలు తేపోండి ఎక్కడ ఉన్నాయో మార్కెట్లోకి వెళ్ళి.
హలో, అక్కడ 1000 రూపాయలు పెట్రోల్ పోసుకొని పోతే మా మామయ్య
నేను చెప్పలేదు ఆల్రెడీ.
1000 రూపాయలు పెట్రోల్కి ఈ పచ్చిమిరకాయలు ఇచ్చి పంపించారు.
కాదు, నేను ఇందాక ఫోన్ చేస్తే రావట్లే.
అది అడుగు.
5 లీటర్ల పాలు ఇచ్చారు, దిష్టి తీశారు, అదే చాలు కోటి వర.
కాదండి, వీళ్ళు మా అమ్మ నాన్న రేపు రమ్మన్న కాబట్టి రేపు వచ్చేటప్పుడు దేండి అని చెప్పాను. లేకపోతే అక్కడ జోంకాయలు రేగ్గాయలు కూడా ఉన్నాయి అక్కడ.
లేదు, చక్కగా దిష్టి
సంచి ఊరు ఊరు పట్టలేదు, లేకపోతే ఊరు ఊరంతా కలిపి డిక్కీలో పెట్టి తీసుకురాండి అని కూడా అంటుంది మా సునీత అయితే.
రేగ్గాయలు, జామకాయలు, నిమ్మకాయలు కూడా ఇంకా డేటే. కరివేపాకు కూడా పంపిమని చీకటి అయింది కదా, తేలేదు. కరివేపాకు, నిమ్మకాయలు, చింతకాయలు, రేగ్గాయలు.
ఇది దేనికో చెప్పు.
ఇదైతే చికెన్ పులుసుకి, అదైతే చికెన్ ఫ్రై. మా చేతికి చికెన్ ఫ్రై కావాలి, పచ్చడి కావాలని
రమ్మంటే రాలేదండి వాళ్ళు, కుదరలేదు.
రాలేదు. ఇక పచ్చడి పెట్టుకొని తీసుకెళ్తున్నా. పచ్చడా, ఫ్రై, చికెన్ ఫ్రై.
ఈ తేజకాయలా?
అవును.
ఇంకా ఘాట్లు పెట్టేస్తున్నా. కడిగినావా? ఇంకా అడిగావా?
కడిగిన.
స్పైసీగా ఉంటాయండి, చేయగడుకుందాం.
మంట మండుద్ది, చేయగడుక్కోండి.
అన్నపూర్ణమ్మ గారు చికెన్ పూర్తిగా నిన్న కడిగారా? ఇప్పుడు అది డైరెక్ట్గా వేసేయచ్చమా?
దొడ్డు ఉప్పు వేసి కూడా కడిగాను సార్. అది కడగాల్సిన పని లేదు.
ఓకే అమ్మా.
కడిగి నేను డబ్బాలలో పెట్టాను, డీప్ ఫ్రిడ్జ్లో పట్టలేదని.
సో ఇది కర్రీకి, అది దీంట్లో ఒక
ఫ్రైకి
యాలకులు లవంగాలు దాంట్లో వేయాలి కొంచెం.
నానేస్తా.
మాకు దాంట్లో ఉన్నాయి.
చూడండి, పసుపు వేసుకున్నాను. లవంగాలు దంచి వేయండి, ఇట్లా అని ఇట్లా అనండి,
పెట్టేస్తున్నాను.
తుంపండి ఆంటీ, యాలకుల్ని తుంపేయండి.
యాలకులతో లేదమ్మా, కట్ చేయి, ఎందుకంటే పాట్ పాట్ మన తేలితే తెలుసు నాన్న.
పేలుతాయి, మీకు అని తెలుసులేండి. అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఆగు, పింక్ డబ్బాలో ఉంది.
నీకు ఒకటి బాస్ అది
సమ్మర్ కోచింగ్, క్రికెట్ కోచింగ్ ఖచ్చితంగా గడ్డి అట.
ఇంకో అమ్మ ఫోన్ చేసింది, చిక్కుడుకాయలు ఉన్నాయి వెళ్ళేటప్పుడు వచ్చిపో అని చెప్పింది.
మళ్ళీ ఒక 1000 రూపాయలు వేసుకొని పెట్రోల్ చిక్కుడుకాయలు తీసుకొని వద్దాం.
బొచ్చు తీసుకొని వచ్చేయండి నాన్న.
వెళ్ళేటప్పుడు వచ్చి వెళ్ళు, చిక్కుడుకాయలు ఉన్నాయి చెట్టు నిండా కోసి పెడతా అన్నది. నేను ఏ టైంకి బయలుదేరితే నాకు తెలీదు, వస్తే వస్తా అని చెప్పాను.
దాన్ని కొనుక్కుంటే దానికి ఇంకెక్కువ అర్థమైందా?
అందుకే ఆడపిల్లకి అమ్మా నాన్న ఉన్న రోజులే పుట్టిల్లు కదా అండి.
అంతే అమ్మ, అంతే అమ్మ. అమ్మ నాన్న లేకపోతే ఎవరు ఎవరికి ఎవరు ఏ చెల్లెలు ఎవరు ఉండరు.
చెప్పు. ఇప్పుడు నేను ఓన్లీ పాలు ఒకటి పంపి అని చెప్పా ప్రస్తుతానికి. ఏమొద్దా?
ఎందుకు చూడలేదు? మేము చూడట్లే మా అక్కని.
అట్లా వేరు, అట్లా వేరు, మనం చూసుకుంది వేరు, అమ్మ నాన్న ఉన్నది ఆడపిల్లకు పుట్టిల్లు వేరు
మీ అంత బంగారం కాదు.
లేదు, మా అమ్మ నాన్న నా అంత బాగా చూసుకునేటోళ్ళు కాదేమో మా అక్కని.
వేరు. అట్లా అనట్లేదు, మీ విషయం కాదు, ఏ ఆడపిల్లకైనా
నాకు నేను చూసుకోవాలి, ఏదో మా అక్కని చూసుకుంటా.
అమ్మ నాన్న ఉన్నంత వరకు ఆడపిల్లకు అదొక పుట్టిల్లు.
మా అక్కని
తర్వాత అన్న వదళ్ళు మరదళ్ళు ఉన్నది అదొక వేరు.
అంతే అమ్మ.
నేను నా
అంతేనా కాదా ఆంటీ? చెప్పు.
అవునమ్మా,
ఫ్యామిలీ ఉన్నంత కాలం.
లే ఆంటీ చూపి
అవునా?
Shoe ad, dress ad, shoes ads, tiles ads
చెప్పండి ఆంటీ, చెప్పండి ఈరోజు చెప్పండి.
అవును, అమ్మా నాన్న ఉన్నంతసేపే పుట్టిల్లు.
అదర కొట్టుకొని బెదర కొట్టుకొని ఏదైనా తెచ్చుకుంటాం, తినొచ్చు.
తినొచ్చు, ప్రేమగా పెడతారు.
తీసుకోవాలండి.
అదే వదిళ్ళు మరదళ్ళు ఉంటే వెళ్ళాలి, అడగాలి, పెట్టమనాలి, చేయమనాలి.
నేను వేస్తా కదా నాన్న, ఇదిగోండి
మీరు కుటుంబాల గురించి మాట్లాడుతున్నారు, మమ్మల్ని ఏం పట్టించుకుంటారు?
నాన్న ఇది కట్ చేయనా?
ఏది వద్దు, అది తింటారు ఎట్లా ఎక్కువైపోయిందని.
నేను కూడా కావాలి.
వాటర్ రాకుండా వేయాలి దీంట్లో.
ఆంటీని ఏమనండి?
వద్దులే వద్దులే వద్దులే, అమ్మకి ఎందుకు వద్దు శ్రమ.
నేను వేస్తానా? గరిటెతోనే వేస్తానా? చేయి పెట్టను.
కష్టపడాలి కొంచెం.
వాటర్ వడకొట్టేసాం కదమ్మా మనం. నాన్న నువ్వు పడేసావు డాడీ, నేను
లేవా ఆంటీ?
పడేను పడేనమ్మా,
వేస్తాను.
ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలి.
అక్కడ పెట్టుకొని వేస్తాను.
ఇవ్వండి ఆంటీ చేతి ఒకసారి వేస్తుంది.
నేను వేస్తాను. నువ్వు చేతులు కడుక్కోనన్నావు కదా నాన్న.
ఇది కూరలో వేయాల్సింది.
ఒకటి వేయండి.
ఇదిగో డాడీ.
ఇంకోటి కూడా ఉంటుంది అనుకుంటా లెగ్ పీస్.
నాలుగైదు లెగ్గులు ఉన్నాయి, ఒక్క లెగ్గు కాదు, చాలా లెగ్స్ ఉన్నాయి.
కోడికి 4-5 కాళ్ళు ఉన్నాయా? దూరంగా వెళ్తుంటా. ఇది నూనె పడుతుందమ్మా, మీరు ఆర్టిస్టులు, ఆయిల్ పడుతుంది. వద్దు వద్దన్నప్పుడు వినాలి.
కళాయి కరెక్ట్గా ఆగిందా?
మా ఇంట్లో నేను వద్దన్న పని ఏదో చేయను, దాని జోలికి వెళ్ళను.
ముఖ్యంగా నేనే వెళ్ళాను, కోపం వస్తుంది చేయొద్దన్న పని చేస్తే.
చేస్తే వద్దు వద్దు అంతే.
అది ఆంటీకి ఇవ్వండి, వేస్తుంది. మీరు దీళ్ళు ఎవరు అడుగు దాకుంది.
వద్దు ఆంటీ కూడా వద్దు.
వద్దన్నప్పుడు వద్దు, వద్దన్నప్పుడు వద్దు.
మాకున్న అన్నపూర్ణ మా అమ్మ.
మూడు లెగ్ పీసులు వేయండి, ఏం కాదు కానీ ఫ్రై అయితే ఎలా ఉందో చూద్దాం.
ఫ్రైలోకి వేస్తున్నా.
మా నాన్న జాగ్రత్త. ఉన్నాయమ్మ ఇంకా రెండు లెగ్ పీసులు ఉన్నాయి అడుగున.
నిన్న డీప్ ఫ్రిడ్జ్లో పట్టలేదని ఆంటీ 2 బాక్సులు నిన్న పెట్టింది. అమ్మ కళాయి ఉడుకుతుంది,
పడదులే, ఆడి పడుతుంది.
అది ఊగులాడుతుంది అటువైపు స్టాండ్.
అమ్మ పెద్ద మూత ఏడైతుంది మనం
మూత వేస్తారా?
మూత వేయకూడదమ్మా,
మూత వేయరా ఆంటీ, ఆవిరి తగిలిద్ది కదా.
మూత అంటే కొంచెం వేడి వచ్చేదాకా
మీ కూరలో వాటర్ అంటే
జర జర మూత వేస్తే నీళ్ళు పడి పాడైద్ది.
అంతేనా?
మీ కూరలో వాటర్ అటు వేసుకుని ఆ పెద్ద పొయ్యి ఇటు పెట్టుకోండి.
చిన్న మగ్గని, తొందర ఏం లేదు. ఇది
ఎన్ని కేజీలు చికెన్ అది?
మొత్తం 5 kgs మొత్తం. నిన్న అంటే 5 kgs అంటే 3 kgs ఉంటుంది.
ఇప్పుడే క్యాష్ దీన్ని ఇట్లా పట్టాలి.
5 కేజీ చికెన్ ఫ్రై.
ఇట్లుంటే
అంటే మనం మాది వాడాం కదా, 3-4 కేజీ, 4 కేజీలు ఉంటుంది.
4 కేజీలు ఉంటుంది. నైట్ ఒక అరకిలో, ఇప్పుడు ఒక అరకిలో తీసారండి.
నేను బ్యాగ్లో ఉన్న బట్టలు
ఏమో ఎక్కువనే ఇచ్చారు ఇంకా మనకి ఆవిడ.
గంట ఇంకోటి తీసుకురాదండి ఆ పెద్దది.
వద్దు వద్దు, చాలు ఇది.
అట్ల కాడ గంట ఉంది వేరేది.
అదే మగ్గుద్ది, వాటర్ అంతా పోయేదాకా మగ్గాలి.
కాళ్ళు కడుక్కునే వచ్చారు మీరు లోపలికి.
శుభ్రంగా బయటికి వెళ్ళి వస్తే కాళ్ళు కడుక్కుంటా కాసేపు.
ఇప్పుడే వద్దులే, మళ్ళీ ఎక్కడ ఎగురుతుందిగా, కవర్ చేస్తుంది మళ్ళీ ఎగురుతుంది. ఇప్పుడు నేను ఆడతాను కదా, మళ్ళీ సంవత్సరానికి
కారం
దీంట్లో
దీంట్లో
పక్కకి ఇట్లా పట్టుకో.
ఫ్రిడ్జ్లో ఉంది బకెట్లో. ఇది కూడా కారం మంచిది. నైట్ ఇదే వేస్తాను నేను కారం.
ఎందుకు మంచిది కాదు, మంచిది.
అదే ఇట్లా చేసి ఇట్లా పట్టుకో.
స్పూను
స్పూన్స్ దాంట్లోనే ఉంటుంది.
అదే అంటున్నా. అట్లా అట్లా
సాల్ట్
పెట్టి అక్కడ సాల్ట్ దీనిలో ఉంది స్పూను.
లేదు దాంట్లో.
ఏంటి సాల్ట్ అంత తక్కువ వేస్తారు?
నువ్వు పక్కన ఉన్నావు కదా,
సరిపోదు అనుకుంటా సాల్ట్.
తర్వాత వేస్తా. ముక్కకి ఉప్పు బాగా పట్టుతుంది మళ్ళీ.
బాగుంది కారం.
కొంచెం నా మసాలా కారం ఎక్కడ ఉంది?
మీరే ఉంది.
టమాటాలు ఎక్కడున్నాయి?
టమాటాలు లేవు, అయిపోయినాయి.
ఒక టమాటా కూడా లేదా? ఓన్లీ ధనియాల పొడి అండి.
ఫ్రిడ్జ్లో పెట్టా.
ఏది వాటర్? అమ్మ ఒకటి వాటర్ ఇవ్వరా?
అంటే అక్కడ చిన్న బిన్ను ఉంటుంది కదా,
హెల్ప్ చేయనని అడిగారు కదా మీరు నన్ను.
ఇందాక చేయొద్దన్నారు అంటే పక్కకు పోయింది అంటే.
ఇంతవరకు ఇష్టమైన గారెలు
తెచ్చా, అంతకన్నా ఆపి మరి తెచ్చిన.
ఆకలి అవుతుంది మా టైం.
అవి తినకపోతే మధుగాడు పిచ్చ తిడితే తిడతాడు నన్ను.
తొందరగా వస్తే తెమ్మని చెప్పి, ఆకలి అవుతుంది ఇప్పుడు టైం ఏంది అన్నం.
తొందరగా అంటే మీ ఊరు ఎక్కడ? జరుపుపోయినావు కొంచెం, జరుపుపోయినావు కొంచెం ఇటు సింటికి.
ఆడ కూడా ఒక ఇల్లు కొనుక్కుంటా మధ్యలో, అటు ఇటు మధ్యలో.
షేప్ లేకుండా చేస్తారు అంతేనా?
చిన్న చిన్నవి, చిన్న మనం వేసేటప్పుడు పెద్ద వేసేటప్పుడు చిన్న జారి పడుతుంది చూడు అట్లా.
చిన్నగా వేయడం వల్ల ఏంటంటే కరకరలాడుతాయి బాగా.
అవును, లోపల పిండి ఉండదు. ఇంకొన్ని పోయినా,
చిట్టిగారెలు అంటారు వాటిని.
పోయిద్దాం,
ఎందుకంటే ఈ బోన్ ఉడకాలి కదా.
ఇంకా పోయాలి, పులుసులాగా కావాలి.
ఓకే.
గ్లాస్ ఉడికితే చాలు. ఓకే,
కొత్తిమీర కట్ చేయరా?
కొత్తిమీర అయినా వేసేద్దామండి.
కొత్తిమీర తెచ్చారా మీరు?
నేను తేలే.
కొంచెం ఉంటుంది, ఫ్రిడ్జ్లో ఉంటుంది. ఇది అయిన తర్వాత ఇది పెట్టుకోండి పెద్దదానికి.
చిన్నగా ఉడుకుతుంది, తొందర ఏముంది దీనికి, తొందర ఏం లేదు, చిన్నగా అదే ఉడుకుతుంది. ఈ వాటర్ అంతా పోవాలండి ఇంకాలండి, అందుకే పెట్టమన్నా. ఇప్పుడైతే కొంచెం గంటన్నర కూర్చుని ఏం కాదు, రేపు పొద్దున్న లేచి మళ్ళీ చేసుకునేసరికి లేట్ అవుతుంది.
కొత్తిమీర ఉదయం
అనే సౌండ్ ఆఫ్ చేయవానే. అయిపోయింది పులుసు.
చక్కగా చిక్కగా
కొంచెం వేసిన గ్రేవీ వచ్చింది కదా పులుసులో బాగా.
అందులోకి వెళ్ళండి మీరు అందరూ.
అయిపోయింది. అదైతే కొంచెం టైం పట్టిద్ది అది చేయటానికి.
కొంచెం టైం పడుతుంది.
అటు పెట్టి తాగండి. నేను స్టార్ట్ అయింది ఇప్పుడే.
క్లాస్ అందరం కలిసి భోజనం చేస్తున్నామండి.
పచ్చిమిరపకాయలు, కోడిగుడ్డు కూర, చికెన్ పులుసు, ఇంకా బెండకాయ పులుసు, చిట్టి గారెలు, పెరుగు. అక్కడైతే చికెన్ పచ్చడి అవుతుంది. ఇంకా చికెన్ అయితే అక్కడ కళాయిలో ఉంది.
దొండకాయ కూర కూడా ఉంది. సో సునీత డ్రెస్ మంచిగా కట్టుకోవా?
అమ్మ కొన్ని ఇంకా.
ఓకే, కెమెరా తీసుకున్నప్పుడు ఎట్లా వచ్చిందని. అమ్మ ఎలా ఉంది పులుసు? అమ్మగారు ఎలా ఉంది పులుసు? Thank you so.
నాకైతే వీటన్నిటిలో ఏం నచ్చిందో తెలుసా? ఉల్లిగడ్డలు ఫ్రెష్గా ఉన్నాయి.
ఏమి
అబ్బ పచ్చివా కూరవా? నాకు ఇట్లనే బాగుంటాయి కదా.
ఆమె చెప్పిన పంచులు పటాపంచులు చేస్తుంది చూసావా, అది హైలైట్.
నిన్న నేను ఎమ్మ జడ వేసుకున్నా.
ఇది వేసుకున్నారు మీరు? కారం సరిపోతుంది.
కారమే లేదు.
అది మిరపకాయలు కారం లేదు.
ఎమ్మ జడ ఇట్లా ఇట్లానే.
అలాంటి కారం లేదు.
Bye bye, enjoy.
Bye, thank you. Happy new year.
సో కారము దీంట్లో 10 స్పూన్ల కారం వేసండి. 5 స్పూన్లు మామూలు కారం, 5 స్పూన్లు మసాలా కారం. ఉప్పు వచ్చేసి 8 స్పూన్లు వేసాను. దీంట్లో ఆల్రెడీ ఉప్పు కొంచెం ఉంటుంది కాబట్టి మిగతా కారం అంతా అట్లా వేసాను. మసాలా ధనియాల పొడి వేసాను ఒక 10 చిన్న స్పూన్లు, అంటే పెద్ద స్పూన్తో కలుపుకుంటే ఒక 4 నిండు స్పూన్లు అండి, అంతే. సో వీటిని మూత పెట్టుకోకుండానే చక్కగా మగ్గించుకుంటున్నాను.
ఏం కారం ఇది చెప్పండి?
సో శైల్వాస్ కిచెన్ వారి కారం ఇదిగోండి.
డబ్బాలో పోసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారా?
అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసానండి. ఫస్ట్ కొద్దిసేపు మగ్గిన తర్వాత మిగతా అన్ని వేసాను.
అగో పెద్దగంటే అటు చివరికి ఉంది, అది కాదు, ఇటు చివరికి ఉంది ఒకటి.
ఇది వద్దు, ఇటు సైడ్. ఇదా?
అగో ఇటు చివరికి పాము గంటలాగా ఇంకోటి ఉంటుంది కదా
అదొద్దు, ఇది ఉంది కదా, ఇది ఉంది కదా
మీకు తీయటానికి.
నాది, ఇంకో గంట అది అని. బేసికలీ గిన్నె సరే, కళాయి సరిపోలేదు,
మందంగా ఉంది కళాయి, పెద్ద స్టవ్ మీద అయితే బాగా అయ్యేది.
అట్లా కాదు.
వెల్లేడుపా లోతు ఎక్కువ ఉంది, వెల్లేడుపు తక్కువ ఉంది. ఇది ఫ్రీగా లేదు, గిన్నె ఇరుక్కొని ఉంది కొంచెం.
ఇప్పుడు చిన్నటి మంట మీద మగ్గనివ్వాలి. అయిపోయిందండి. ఇంక ఫ్రైని అలా పక్కన పెట్టేస్తే మూత పెట్టుకోకుండా జాగ్రత్త ఏం పడకుండా వేడి చల్లారాక ఒక దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి గిన్నెలో, అది ఉండిపోద్ది అనమాట. చూడండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మసులుతుంది. స్టవ్ ఆఫ్ చేశానండి, అయినా సరే ఇది మందం కలది కదా, బాగా వేడి ఉంటుంది అనమాట. వేడి ఉండడం వల్ల అట్లా చక్కగా. ఇప్పుడు ఉమా వాళ్ళు పాట పాడుతున్నారండి అక్కడ. అంటే ఈ న్యూ ఇయర్కి కూడా ఈ హింస తగ్గట్లేదు. ఎక్స్క్యూజ్ మీ, మీరు పాట, హలో యోధక్క, ఉమా నువ్వు పాట పాడాలనుకున్నా ఏం చేయాలని ఈ సంవత్సరంతో లాస్ట్ ఇది, నెక్స్ట్ ఇయర్కి అవకాశం ఇవ్వలేను నేను. ఆ గొంతు మేము వెళ్ళలేదు సార్.
అయ్యయ్యో సారీ.
అయ్యో సారీ అంటే వాడు ఇందాక ఏమంటున్నాడు తెలుసా, ఆ లెగ్ పీస్ చూపిస్తే, లెగ్ పీస్ ఎందుకంటే మీ నాన్న నేను మందు మొదలు పెడదాం అనుకున్నా ఈ సంవత్సరం అంటే, ఏంటి నేను నమ్మను దొరా అంటున్నాడు.
ఆహా, నాకు నమ్మకం లేదు.
నాకు నమ్మకం లేదు దొరా అంట. నీ నమ్మకం నాకు అవసరం లేదురా. నిజంగానే హైరాణ మాకు టెన్షన్ ఈ పాటలు వెళ్ళాక.
పాడవే.
మధుగాడు పాడుతుంటే వాళ్ళ ఆవిడ ఆవేశం అవి పీల్చుకుంటుంది మందులు.
మీరు కూడా పీల్చుకోండి.
ఆగు ఆగు,
మామ మీరే సాంగ్ పాడాలి.
ఏం రాలేదా ఇక్కడ చిల్లరా ఏయ్. ఏంది యోధా ఈ డుడుకు డుడుకులు ఏంది? మాకు పాటలు పెట్టరా?
పాడండి అప్లోడ్ చేయకుండా. డాడీ, నేను వాయిస్తా ఇప్పుడు.
గోదావరి గట్టు మీద రామతిలకవే తీరాలవే, తీరాలవే.
పాడద్దురోయ్, నువ్వు పాడద్దురా.
వీళ్ళతో ఉంటే అసలుకి బే.
ఇంత మీ ఆవిడైతే మందు మీద మందులు వేసుకుంటుంది, ఈ పాట భరించలేక.
వేసుకోవాలి, లేకపోతే ఇక
కష్టమే.
వేయకపోతే లేవదు, వేసినా లేవట్లే. వామ్మో.
ఆగు. ఆగ ఆగండి, వాయిస్ అండి.
ఏంటమ్మా?
ఆగు రారు.
అమెరికన్ అంటే మాకు తెలియదుగా, ఏదైనా మీ అమెరికన్ మ్యూజిక్.
సరే వాయించు, ఆగురా అమ్మదు, ఆగమదు.
నాకు నచ్చుతుంది.
అంతేనా? నేను ఇంకా వస్తుందేమో. సౌండ్. ఓ ఇది తాతది.
నెక్స్ట్.
కిలాడి.
ఈ 31st రోజు ఇలా ఉంటుంది అనుకోలేదు నేను. ఎక్స్పెక్ట్ చేసిన దానికి విభత్సంగా ఉంది. ఇగో 31st రోజు కూడా మా ఆవిడ కడుక్కోవడం, తుడుచుకోవడం, తోముకోవడం.
కడగండి అయితే రేపటి నుండి మీరే కడగాలి, ఓకే?
ముగ్గులు ముగ్గులేరా వద్దునా?
నువ్వే కదమ్మా ఇందాక వద్దన్నా.
కలర్స్ కొనుక్కొని వచ్చా, కలర్స్ కొనుక్కొచ్చా అండి.
ప్లేస్ ఇస్తా అంటేనే నేను వేస్తా.
నేను దాంట్లో కలర్స్ వేస్తా.
నేను సెలెక్ట్ చేసుకోబెట్టు.
చల్లగా ఉంది బయట. దెబ్బ పారిపోయింది బయటికి వెళ్దాం అనుకు. దెబ్బ పారిపోయించారు. చాలా చల్లగా ఉంది వామ్మో.
హలో హలో, అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఉన్నాం, ఎవరైనా లైన్లో రావాల్సిందే.
ముగ్గుల పోటీ, ముగ్గుల పోటీ, ముగ్గుల పోటీ.
బాబు నువ్వు చిన్నపిల్లల కింద కూర్చోవాలి.
యోధా స్వెటర్ వేసుకో, పైన మంచు కురుస్తుంది. అవును బయట చల్లగానే ఉందమ్మా. అవును చల్లగా ఉంది, చల్లగా ఉందమ్మా.
మరి 500 ఏమో కింద, 1000 రూపీస్ కొంచెం పైన, 2000 వాళ్ళు ఇంకా పైకి రావచ్చు. 2000 ఇచ్చారా? బాబుకు చప్పట్లు కొట్టండి, 2000 ఇచ్చారు. కేక్ ముక్క ఎక్కువేయండి. ఇప్పుడు ఈ చల్లని సాయంత్రం వేళ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన దగ్గరికి ఇప్పుడే విచ్చేసిన మన రాగ యోగితాని మనం స్వాగతం పలుకుతాం.
పాట పాడతా, నేను పాట పాడతా.
ఈ మైకి మైక్ ఎంతసేపు?
ఏ బాబు, ఏ బౌన్సర్, ఏ బౌన్సర్స్, ఏ బౌన్సర్స్ ఎక్కడున్నారు?
మైకి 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 ఫస్ట్ మైకి మైకి మాకు మైక్ అదే ఈరా మైక్ కావాలి నాకు.
బౌన్సర్
మైకి మన ఫస్ట్ మైకి మనం అంతే, లేకపోతే సోది.
పీకేసేదా? ఆర్గనైజ్ చేసి
మైక్
లాస్ట్ ఇయర్ కూడా ఇదే మ్యూజిక్, ఇప్పుడు కూడా ఇదే మ్యూజిక్, అప్పుడే ఇప్పుడు ఏం మరి.
ఎందుకని యాంకర్ని ఎందుకు పిలిచారు మీరు కొట్టడానికి?
రెడీ 3
అసలు పిలవలే నేను ఎవడు పిలవలేను, మాకు వచ్చినావు. ఓకే
హలో హలో,
చెవులలో పెట్టుకుంది మళ్ళీ.
మధుమావని కొట్టి యోధ అసలు చిరాకు పడుతుంది.
యోధ నన్ను కొట్ట కలర్ అంటున్నాడు.
రెడీ 3 2. ఏ ఇదేమో
ఆగి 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 దీవెన ఏమో చేస్తున్నాను.
ఆగరాదు మా ఊగ ముగ్గేసుకోకండి మీరు పోయి.
ఒక పాట పాడతాను ఇవ్వరా అన్న మధు?
ఎవరు
నేనేమనట్లే, నేనేమనట్లే, యోధ వాళ్ళు ఇయ్యట్లే.
కాదు నాన్న, నీతో మీ అందరితో కలిసి కోరస్ నేను.
వద్దు, ఒకసారి మైక్ ఇవ్వు నాకు.
ఇది ఈడించి రాదురా, ఒరే రాదురా, నువ్వు లేదు ఇది
నువ్వులే నువ్వులే మైక్ ఇవ్వు.
డాడీ ఆగండి, ఇక్కడ కూర్చోవాలి.
చేయి తీసుకురా, చేయి తీసుకురా, చేయి తీసుకురా అండి అనా స్టూల్
కూర్చో, అలా ఉండాలి.
అది చెవులో పెట్టుకుంది, ఆమెకి ఏం వినపడట్లే.
తెచ్చు.
అందరికీ happy new year.
Oh thank you, thank you.
ఏ పాట?
ఇక్కడ ఇక్కడ
అమ్మ ఇక్కడ రండి,
పాట సెలెక్ట్ చేసుకోవాలి. ఏ పాట?
ఓ ఇంకా పాట చేసుకోలేదంట ఇంతలోకి వేరే
అమ్మ రండి, మీకు వచ్చిన పాట రండి, మీకు ఏదైనా పాట పాడతారు రండి.
500 ఇచ్చిన వాళ్ళు పైన కూర్చోవచ్చు.
ఈ భలే మైక్ బాగా వస్తుందిగా, నాకు వినపడట్లే.
ఈ తీరా అదే దీవె ఇచ్చే దీవెన్.
పల్లవి మాత్రమేనా?
అయ్ సైలెన్స్, ఒక్క నిమిషం సైలెన్స్.
పల్లవి, పల్లవి.
ఎవరా పల్లవి?
అందరికీ నమస్కారం అండి.
అమ్మా అది పాడారు కదా, ఇగో ఇక్కడ పట్టుకోండి.
ఈ ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు, వాళ్ళకి ఇష్టమైన పాట పాడాలి అంతే.
కాదు ఇట్లా ఇట్లా మైక్ పెట్టుకొని జానకి గారి పాట తొలిసారి మిమ్మల్ని మస్త్.
అది దూరం పెట్టుకుంటే రాదు,
మైక్ మైక్ ఫ్యాన్ ఆఫ్ చేయండి, బాగా పాడతారా ఆంటీ?
దగ్గర పెట్టుకోవాలి మైక్.
లిరిక్స్ తప్పైనా క్షమించండి. చూపించమంటారా లిరిక్స్ ఏమన్నా?
అవసరం లేదు, నేను పాడేస్తాను.
మధు ఫ్యాన్ ఆఫ్ చేయి కోయిలా.
రెడీ,
ఆగు ఆగు, రెడీ విత్ ఎక్స్ప్రెషన్స్తో కావాలి మాకు.
ఓకే సార్, అందరికీ నమస్కారం అండి.
ఇంకా దగ్గర పెట్టుకోండి.
ఈ అవకాశం ఇచ్చిన
రాలే, రావట్లే, లేదు ఇందాక మీకు పెద్దగా వచ్చింది ఇది.
అంతే అంతేరా, గట్టిగా మాట్లాడాలి
YDTV YD channel
అది దగ్గర పట్టుకోవాలి.
అంతే.
చంద్రశేఖర్ గారికి,
MD channel.
MD channel
దగ్గర పెట్టుకోవాలి, మూతికి దగ్గర ఉండాలి.
మధురెడ్డి గారికి
ఇంకా దగ్గరికి.
ధన్యవాదాలు సార్.
నాకు ఇష్టమైన పాట, నేను మొదటిసారి నేర్చుకొని ఇప్పటివరకు మర్చిపోకుండా నేను గుర్తుపెట్టుకున్న పాట పాడుతున్నాను.
ఇప్పుడే బదులివ్వండి, తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు, కదిలాయి మదిలోన ఎన్నెన్నో కథలు, ఎన్నెన్నో కథలు. తప్పులుంటే క్షమించండి.
వా, సూపర్.